హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మీకు ఏం చూపిద్దాం అనుకుంటుందంటే, ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ కరివేపాకుతో 65 చేసి చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఏంటి అలా పెట్టారు ఫేసు, ఏంటి కరివేపాకు 65 ఏంటి అనుకుంటున్నారండి? తుచ్ జోక్ చేసాను అనమాట. అయితే ఈరోజు నేనేం చేద్దాం అనుకున్నాను, బెండి 65 అనమాట. అబ్బా, అది చెబుతుంటేనే అసలు ఏంటోగా ఉందన్నమాట. తింటే ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం రండి. అసలు ఎలా ఉంటుంది అన్న ఇలాగైతే ఉంటుంది. రండి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేం కావాలి ఏంటి చూసేద్దాం రండి. బెండి 65 కావాల్సినవి అండి. బెండకాయ ముక్కలు అంటే ముందే ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇది కొంతసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది బెండకాయ ముక్కలు, శనగపిండి, బియ్యపిండి, మొక్కజొన్న పిండి, ఉప్పు, ఇది జీడిపప్పు, వేరుశెనగ గుండ్లు అనమాట. నేను ముందే వేయించి పెట్టేసుకున్నాను. కారం, నీళ్ళు, నూనె, ఇది జీరా పొడి అండి, ఇదేమో గరం మసాలా పొడి, ఇది పసుపు, కరివేపాకు. ఇంతేనండి కావాల్సినవి. అయితే ఇప్పుడు ఏం చేయాలి చూద్దాం. ఫస్ట్ బెండకాయ ముక్కల్లో మన రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం కారం, తర్వాత శనగపిండి. అంటే ఈ పిండిలు ఎందుకంటే బైండింగ్ కోసం అన్నమాట. ఇది మొక్కజొన్న పిండి, వరి పిండి, ఇది జీరా, ఇది గరం మసాలా, కొంచెం పసుపు. ఇది మొత్తం ఇలా కలిపేసేసుకొని, నేను పొద్దునే ఈ తరిగి పెట్టుకున్నాను కాబట్టి బాగా డ్రై అయిపోయిందండి. అదే అప్పటికప్పుడు కోసుకుంటే తడి ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటికి మనకి నీళ్లు కూడా పోసుకోవక్కర్లా, ఆ గుజ్జుపోయి సరిపోద్ది. అంటే తేమ ఉంటుంది కదా బెండకాయల్లో బాగా. ఇప్పుడు నేను ముందే ఎండబెట్టుకున్నాను కాబట్టి కొంచెం డ్రైగా ఉంది. కొంచెమే నీళ్ళు, ఎక్కువ కలపకూడదు నీళ్ళు. అంటే మనకి వడియాల్లాగా ఇలా పడిపోవాలన్నమాట. అయితే ఇది కలిపే విధానమే మెయిన్ అన్నిటికంటే కూడా. ఇదిగో లత, ఇప్పుడు చూసామా ఎట్లయిందో, చక్కగా మనం పకోడీ వేసుకునేటప్పుడు ఎలా వస్తుంది అలా వచ్చింది కదా.
ఇలా కలిపేసి ఒక 15 నిమిషాలు, అంటే ఈ బెండకాయ ముక్కలకి మనం కలిపిన మొత్తం పడుతుంది అనమాట. కొంచెం కారం తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు, సరేనా? ఇంక ఇప్పుడైతే మనం 15 నిమిషాలు వెయిట్ చేద్దాం. కరివేపాకు కూడా వేయించుకోవాలి కాబట్టి నేను చూడండి ఎలా అది చూసారా, ఇలా కాల్చుకోండి. కాకర పువ్వొత్తులు అన్నీ కూడా కాల్చిన పుణ్యం వస్తుంది మీకు. ఇప్పుడు బెండకాయ వేసేసుకుందాము. ఇదిగోండి, ఇది వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఇదిగో ఇందాక నేనేం అసలు దీపావళి సామాన్యం కాల్చను అనమాట. ఇది మాత్రం పుట్ట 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 భలే గాలిని అండి. మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా ఇలా వేసేసుకొని, అంటే మనం ఎన్నైనా తినొచ్చు కదా. ఇందులో కొంచెం ఆమ్చూర్ పౌడరు అవి వేస్తారు కదండి, చాట్ మసాలా ఇవన్నీ ఉంటే కనుక వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇంతవరకే వేస్తాను. ఎప్పుడు ఇంతే వేస్తా, ఉన్నా లేకపోయినా కూడా. అంటే కొంతమంది తిరగమాత కూడా వేసుకుంటారు, నేనైతే తిరగమాత వేయలేదు. మీకు కావాలనుకుంటే కనుక తిరగమాత వేసుకోండి. అది ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఇందులో బెండకాయ ఉంది. కొరకొరలాడుతా బెండకాయ టేస్ట్ సూపర్ మజా. ఇంకా ఇంకోటి తినాలి కదా. ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయండి. మీకు విషయం చెప్పనా, ముందు కొంచెం ఉప్పు ఎక్కువైంది. ఎక్కువైతే ఇంకొంచెం శనగపిండి కలిపాను, అది ఎవరికి చెప్పకండి, సీక్రెట్, ఓకేనండి. అయితే ఇప్పుడు నేను జీడిపప్పు తింటా. అన్నీ సరిపోయినాయి అనమాట. మళ్ళీ టేస్ట్ చూసి మనం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అన్నీ మంచిగా సరిపోయినాయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మరి అయితే బాయ్ బాయ్.